Hello friends, welcome back to our channel. అమెరికాకు చెందిన బోయింగ్ కంపెనీ తన తాజా యుద్ధ విమానం F-15Xను భారత్లో మార్కెట్ చేసేందుకు అవసరమైన లైసెన్స్ను పొందింది. భారతీయ వైమానిక దళం కనీసం 114 మీడియం ఫైటర్లను కొనుగోలు చేయాలనుకుంటోందని, దీనికోసం 20 నుంచి 30 బిలియన్ డాలర్లు కేటాయించనుందని తెలుస్తోంది. ఈ ప్రక్రియలో ఆసక్తి చూపించిన 7 యుద్ధ విమాన తయారీ సంస్థలకు 2019లో IAF ఒక సమాచారం కోసం అభ్యర్థనను జారీ చేసింది. పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బోయింగ్ గతంలో సూపర్ హార్నెట్ను ఆఫర్ చేసిన ఇప్పుడు F-15EXను అందిస్తోంది. భారతీయ వైమానిక దళం తన అవసరాలకు సరిపోయే ఎలాంటి విమానం ఎంపిక చేసుకుంటుందో చూడాలి. ఆ F-15EXను ఎంచుకుంటే భారత నావికా దళానికి సూపర్ హార్నెట్ను అమ్మేందుకు ప్రతిపాదన ఉంది. భారత నావికా దళం ఇప్పటికే 57 యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భావిస్తోంది. ఇప్పటికే అమెరికా నావికా దళానికి సేవ చేస్తోంది. అయితే ఆస్ట్రేలియాకు మాత్రం భూమి ఆధారిత యుద్ధ విమానంగా విక్రయించింది. F-15EX fighter jet సామర్థ్యానికి యుఎస్ ఎయిర్ ఫోర్స్లో 4 దశాబ్దాల క్రితం ప్రవేశించాయి. ఈ విమానాన్ని నిరంతరం అప్గ్రేడ్ చేసి అత్యాధునికంగా మారుస్తున్నారు. జూలై 2020లో అమెరికా ఎయిర్ ఫోర్స్ $23 బిలియన్ 144 విమానాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఆధారంగా F-15 రకం విమానాల నిలకడ మరియు అప్గ్రేడ్ ప్రోగ్రామ్స్ మరో 3 దశాబ్దాల పాటు కొనసాగుతాయని అంచనా వేయొచ్చు. ఇజ్రాయెల్ వంటి దేశాల్లో ఇప్పటికే ఈ F-15 eagle తరహా విమానాలు సేవలు అందిస్తున్నాయి. ఇవి బలమైన గాలుల వాతావరణంలో మంచి ఫైటింగ్ రికార్డును కలిగి ఉన్నాయి. బోయింగ్ స్ట్రైక్ ఈగిల్ అనే గ్రౌండ్ స్ట్రైక్ వెర్షన్ను అభివృద్ధి చేసింది. ఇది కొత్త cockpit, active electronic scan array radar, integrated electronic warfare suite మరియు ఫ్యూజ్డ్ సెన్సార్లు వంటి అధునాతన ఫీచర్లతో వస్తోంది. F-15EX బహుళ పాత్ర ఫైటర్గా అభివృద్ధి చేయబడింది. దీని మ్యాక్ 2.5 వేగం మరియు అత్యాధునిక ఏరోడైనమిక్స్ ఈ విమానాన్ని ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన యుద్ధ విమానంగా గుర్తించాయి. మోసుకు వెళ్ళగల సామర్థ్యం కలిగి ఉంది. ఇది రాఫెల్ లేదా సుఖోయ్ 30 MKI కంటే ఎక్కువ బరువు మోస్తుంది. దీని పరిధి 1200 నాటికల్ మైళ్లు. శత్రు భూభాగంలో లోతైన లక్ష్యాలను ఛేదించగలదు. అమెరికా బడ్జెట్ గణాంకాల ప్రకారం ఒక్కో F-15X fighter తయారీకి $80.3 మిలియన్ ఖర్చు అవుతోంది. భారత్ ఈ విమానాలను ఇక్కడే తయారు చేయాలని కోరుకుంటోంది. దీనివల్ల కొత్త కర్మాగారం ఏర్పాటుకు ఖర్చు పెరగచ్చు. ప్రపంచంలో అత్యధిక బోయింగ్ రక్షణ వినియోగదారులలో భారత్ ఒకటి. భారత్ ఇప్పటికే బోయింగ్కు చెందిన 11 C-17 Globemaster third రవాణా విమానాలను, 9 P-8I Poseidon maritime patrol విమానాలను, 22 AH-64E Apache attack హెలికాప్టర్లను ఉపయోగిస్తోంది. ఈ మధ్యనే 6 15 CH-47F Chinooks helicopter heavy lift హెలికాప్టర్లకు ఆర్డర్లు ఇచ్చింది. బోయింగ్ విమానాల మరమ్మతు మరియు అభివృద్ధి కోసం ఇటీవలే భారత్లో ఒక హబ్ను ఏర్పాటు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.